నమస్కారం, నా పేరు Radhika. Welcome to C J R T V. తాజా వార్తల విషయానికి వస్తే, తెలంగాణ కాంగ్రెస్ తరఫున పోటీ చేసే ఎంపీ అభ్యర్థుల జాబితా దాదాపు ఖరారైనట్లుగా సమాచారం. బుధవారం ఢిల్లీలో కాంగ్రెస్ సెంట్రల్ ఎలక్షన్ కమిటీ సమావేశం కానుంది. ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థుల జాబితాపై కసరత్తు ముమ్మరం చేశారు. కాంగ్రెస్ పార్టీ హైదరాబాద్ ఎంపీ అభ్యర్థిగా ప్రముఖ టెన్నిస్ ప్లేయర్ sania mirza పేరు దాదాపు ఖరారైనట్లుగా తెలుస్తోంది. ఆమె పేరును అజరుద్దీన్ ప్రతిపాదన చేశారు. అటు సానియా స్టార్ ఇమేజ్ కూడా కలిసి వస్తుందని హస్తం నేతలు భావిస్తున్నారు. ఎంఐఎం నేత అసదుద్దీన్పై సానియా లాంటి ఫేమస్ స్టార్ పోటీ చేస్తే తప్పకుండా ప్రభావం ఉంటుందని భావిస్తున్నారు. ఇదే విషయంపై కాంగ్రెస్ నేతలు సానియాతో చర్చించినట్లు సమాచారం. మరి ఒక తాజా వార్తలతో మీ ముందుకు మళ్లీ వస్తాను. అంతవరకు సెలవు.
సిజేఆర్ టీవీని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.